దజ్జాలు బయలుపడేటువంటి ప్రదేశము ఏమిటంటే సోదరులారా, అహ్మద్ ఫతహుల్ బారీ యొక్క హదీసు గ్రంథంలో అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు అన్హు వారు యొక్క ఉల్లేఖనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, యహూదియా అస్బహాన్ అన్నటువంటి ఒక ప్రాంతంలో వాడు, ఇరాన్ దేశంలో ఆ ప్రాంతం ఉంది, అక్కడ నుంచి వాడు బయలుపడతాడు, అక్కడ నుంచి వాడి యొక్క పనులను ప్రారంభిస్తాడు. వాడు మొట్టమొదటిగా యూద జాతి వద్దకు వెళతాడు. 70,000 మంది యూదులు వానిని విశ్వసిస్తారు. ఏమని విశ్వసిస్తారు? వాణ్ణి దైవంగా నమ్ముతారు, వాణ్ణి తమ ప్రభువును చేసుకుంటారు. అలాగే వాడు 70,000 మందికి కిరీటాలు ధరింపజేస్తాడు. ఆ 70,000 మంది దజ్జాల్ యొక్క సైన్యంగా పనిచేస్తూ ఉంటారు. దజ్జాల్ ఎక్కడికి వెళితే అక్కడికి ప్రపంచమంతా వాని వెనకాల తిరుగుతూ ఉంటారు ఈ 70,000 మంది యూదులు సోదరులారా. అలాగే మక్కా మదీనా ప్రాంతాలలో వాడు ప్రవేశించలేడని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. బుఖారీ ముస్లిం అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు అన్హు యొక్క ఉల్లేఖనం, మదీనాలో భూకంపం వస్తుంది. భూకంపం వచ్చిన తర్వాత 3 కుదుపులు భూమి కుదిపేస్తుంది. ఆ 3 కుదుపులతో ఆ మదీనాలో ఉన్నటువంటి అవిశ్వాసులు, మునాఫికులందరూ కూడా సపరేట్ అయిపోతారు, మదీనా బయటకు వెళ్ళిపోతారు. అప్పుడు ఆ యొక్క మదీనా ప్రాంతంలో విశ్వాసులు మాత్రమే ఉంటారు, విశ్వాసులు మాత్రమే మిగిలి ఉంటారు. అప్పుడు దజ్జాల్ అనేవాడు మదీనా ప్రాంతంలోకి ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ అప్పటికే మదీనా నగరానికి 7 ద్వారాలు ఉంటాయి. ఒక్కొక్క ద్వారం దగ్గర ఇద్దరేస దైవదూతలు కత్తులు ఖడ్గాలు చేత పట్టుకొని ఉంటారు. వాడిని మదీనా యొక్క ప్రాంతంలో ఎంటర్ కూడా కానివ్వరు దైవదూతలు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు సోదరులారా. అలాగే దజ్జాల్ యొక్క మంత్రజాలాలు, అసాధారణ శక్తులు ఎలా ఉంటాయంటే సోదరులారా, హుజైఫా బిన్ యమన్ రదియల్లాహు అన్హు వారు తెలియజేస్తున్నారు ముస్లిం గ్రంథంలో వచ్చినటువంటి హదీసు, వాడి వద్ద ప్రవహించే 2 నదులు ఉంటాయి. ఆ 2 నదులు ఒకటి పాల కంటే తెల్లగా ఉంటుంది, మరొకటేమో రక్తము వలె మసలగాగుతూ ఉంటుంది ఎర్రగా. అయితే ప్రజలారా, వాడు ఏమంటాడంటే తెల్లగా ఉన్నటువంటిది స్వర్గం అంటాడు, ఎర్రగా ఉన్నటువంటిది నరకం అంటాడు. వాడి అసత్యవాది కాబట్టి, అబద్ధాల కోరు కాబట్టి మీరు వాడి మాట నమ్మద్దు. ఎర్రగా ఉన్నటువంటి అగ్గి వలె మండుతున్న దానిలోనే మీరు దూకండి, ఆ నీళ్లే తీసుకొని మీరు తాగండి, ఎందుకంటే అదే చల్లగా ఉంటుంది. తెల్లగా ఉన్నటువంటి నదిలో మీరు దూకద్దు, దాని నీళ్లు మీరు తాగద్దు, తాగారంటే మీరు మంటల్లో కలిసిపోతారు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు సోదరులారా. దజ్జాల్ ఈ భూమండలం మీద 40 రోజులు సంచరిస్తాడు. మొదటి రోజు ఒక సంవత్సరంలా ఉంటుంది, రెండవ రోజు ఒక నెలలాగా ఉంటుంది, మూడవ రోజు ఒక వారంలాగా ఉంటుంది, మిగతా రోజులన్నీ సామాన్యమైన రోజులు మాదిరిగా ఉంటాయి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అలాగే వాడి యొక్క వేగం ఎలా ఉంటుందంటే ఒక తుఫాను వలె వాడి యొక్క వేగం ఉంటుంది. అంత వేగంగా వాడు ప్రపంచాన్నంతా చుట్టుముట్టేస్తూ ఉంటాడు. అలాగే వాడు ఒక సమూహం, ఒక జాతి ప్రజల వద్దకు వెళతాడు. ఆ జాతి ప్రజల వద్దకెళ్ళి, ఓ ప్రజలారా, నేనే మీ దేవుణ్ణి, నేనే మీ స్వామిని, నన్ను నమ్మండి, నన్ను విశ్వసించండి అంటాడు. అప్పుడు ఆ జాతి ప్రజలు ఆ దజ్జాల్ని దేవుడిగా నమ్ముతారు.
వాళ్ళు దేవుడిగా నమ్మారు కాబట్టి అప్పుడు దజ్జాల్ ఏం చేస్తాడు? ఆకాశాన్ని ఆదేశిస్తాడు, వర్షం కురుస్తుంది, భూమిలో రకరకాల పంటలు ఎప్పుడూ లేని విధంగా పంటలు పండుతాయి, పశువులు బాగా బలిసిపోయి పాలు ఇస్తూ ఉంటాయి. ఆ విధంగా సిరి సంపదలతో తూలతూగుతూ ఉంటారు ఆ జాతి. ఎందుకు? వాడిని దేవుడిగా నమ్మారు కాబట్టి. అలాగే మరొక జాతి వద్దకు వెళతారు. మరొక జాతి వద్దకెళ్ళి ఆ జాతి ప్రజలను అంటాడు, ఓ ప్రజలారా, నేను మీ స్వామిని, నేను మీ దేవుణ్ణి, మీ ప్రభువుని, నన్ను మీరు దైవంగా విశ్వసించండి, దేవుడిగా నమ్మండి అని చెబితే ఆ జాతి ప్రజలు లేదు, నువ్వు మా దైవానివి కాదు, మేము నిన్ను నమ్మము పో అని చెప్పేస్తారు. అప్పుడు దజ్జాలు ఆ జాతికి కరువు కాటకాలను ఇచ్చేస్తాడు. అక్కడ వర్షాలు పడవు, పంటలు పండవు, పశువులు బక్క చిక్కిపోతాయి, దరిద్రం అనేది తాండవిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఉంటుంది సోదరులారా. ఎంత ఫిత్నాను చూడండి ఒక్కసారి. అదేంటి, దజ్జాలును దైవంగా నమ్మిన వాడికి, నమ్మిన జాతికేమో పుష్కలంగా వనరులు సమకూర్చాయి. అలాగే దజ్జాలును దైవం కాదన్న జాతికి కరువు కాటకాలు పట్టుకున్నాయి. చూసేవారికి ఏమనిపించుద్ది? నమ్మేవారికి ఏమనిపించుద్ది? ఓహో, వాడు నిజంగానే దేవుడు, అందుకోసమే ఆ జాతి, ఏ జాతి అయితే వాడిని దైవంగా నమ్మిందో ఆ జాతి బాగుంది, ఎవరైతే వాడిని నమ్మలేదో ఆ జాతి నాశనం అయిపోయింది, కాబట్టి వాడే దేవుడు అన్నటువంటి యొక్క ఆలోచన, నమ్మకము, ఆ విశ్వాసము ప్రజల్లో రావాలనే వాడు ఈ విధమైనటువంటి కుయుక్తులు పన్నుతూ ఉంటాడు, ఈ విధమైనటువంటి మంత్రజాలాలు విసురుతూ ఉంటాడు. కనుక అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముందుగానే మనకి హెచ్చరించారు, వాడి మాయాజాలంలో మీరు పడద్దు అని చెప్పి. అలాగే సోదరులారా, వాడు ఒక పల్లెవాసి దగ్గరికి వస్తాడు. పల్లెవాసి దగ్గరకు వచ్చి అంటాడు, ఏమయ్యా నన్ను దైవంగా విశ్వసించు అనంటే, లేదు నిన్ను దేవుడిగా నేను నమ్మను అంటాడు. అయితే చనిపోయిన నీ తల్లిదండ్రులు నేను బతికిస్తాను, అప్పుడు నమ్ముతావా అని అంటాడు. చనిపోయిన నా తల్లిదండ్రులు బ్రతికించు, నేను నిన్ను నమ్ముతానని అంటాడు. అలాగే పిలుస్తాడు. పిలవగానే చనిపోయిన తల్లిదండ్రులు ఇద్దరు కూడా వస్తారు. వచ్చి అంటారు, బాబు ఇతనే నీ దేవుడు, ఇతనే నీ ప్రభువు, ఇతను నమ్ము అని అంటారు. ఆ విధంగా అతను నమ్మి మార్గభ్రష్టుడైపోతాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, సహచరులు అడిగారు, అల్లాహ్ యొక్క ప్రవక్త, చచ్చిపోయిన వారిని బ్రతికించేటటువంటి శక్తి దజ్జాలకు ఉందా అని అన్నారు. లేదు లేదు, చనిపోయిన వారిని బ్రతికించే శక్తి దజ్జాలకు లేదు. వాస్తవానికి వాడు తీసుకొచ్చింది చనిపోయిన తల్లిదండ్రులను కాదు, రెండు జిన్నులు తల్లిదండ్రుల యొక్క వేషంలో వచ్చి వాడిని మార్గభ్రష్టుని చేశాయి అని చెప్పడం జరిగింది. సోదరులారా, చూశారా దజ్జాల యొక్క ఫిత్నాలు ఏ విధంగా ఉంటాయో? ఇన్ని మాయలు, ఇన్ని మంత్రాలు, ఇంత ఇంద్రజాలం వాడి దగ్గర ఉంది. కావున అలాంటి కుయుక్తుల నుండి మనల్ని మనం రక్షించుకోవాలంటే మన ఈమాన్ ఏ పాటిదై ఉండాలి, ఎంత గట్టిగా ఉండాలి, ఎంత స్థిరంగా ఉండాలో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఉల్టా పల్టా యొక్క విశ్వాసం ఉంటే గనక, ఏదో తేలికపాటి విశ్వాసం గనక ఉండిందంటే ఇట్టే వాడి మాయలో పడిపోతాము, వాడి మంత్రాలకు ఎలాగే లొంగిపోతాము, మార్గభ్రష్టులమైపోతాము. కావున సోదరులారా, మన దగ్గర జ్ఞానం ఉంటే వాడి కుయుక్తులు చెల్లవు. మన వద్ద ఖురాన్ హదీసుల యొక్క జ్ఞానం ఉంటే గనక వాడి మంత్రం మన మీద పారదు, వాడి యొక్క శక్తులు మనము ఏ మాత్రం కూడా తీసుకోము, విశ్వసించము. మన దగ్గరే జ్ఞానం లేకుండా అజ్ఞానుల వలె ఉంటే గనక వాడి మాయలకు మంత్రాలకు లొంగాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకోసమే జ్ఞానం ఉన్నటువంటి ఖురాన్ హదీసు జ్ఞానం ఉన్నటువంటి ఒక మహావీరుడు వద్దకు కూడా దజ్జాలు వస్తాడు. బుఖారీ ముస్లిం హదీసు అబూ సైద్ అల్ ఖుద్రీ రదియల్లాహు అన్హు వారు ఉల్లేఖిస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒక వీర విశ్వాసి వద్దకు దజ్జాలు వస్తాడు, అంటాడు, ఓ ఆదం కుమారా, నన్ను దైవంగా విశ్వసించు అని దజ్జాల్ అంటాడు. లేదు లేదు, నిన్ను నేను దైవంగా నమ్మనని అంటాడు. అయితే నేను నిన్ను చంపి బ్రతికిస్తాను అని అంటాడు. అప్పుడు రెండుగా అతన్ని నరికేసి ఒక ముక్క అటువైపు ఒక ముక్క ఇటువైపు విసిరేస్తాడు. ప్రజలారా చూడండి, ఇతన్ని నేను బ్రతికిస్తున్నాను, బ్రతికించిన తర్వాత అయినా మీరు నన్ను నమ్ముతారా అని అంటాడు. అప్పుడు అతన్ని బ్రతికిస్తాడు. తర్వాత వచ్చేసి అతను బ్రతుకుతాడు. నవ్వుతూ వచ్చి అంటాడు, ఏమని అంటాడంటే, మునుపటి కంటే నాకు ఇంకా ఎక్కువ నమ్మకం కుదిరింది, నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినటువంటి అసత్యపు దజ్జాల్ నువ్వే, ఎవరో కాదని చెప్పేసి బలంగా సాక్ష్యం ఇస్తాడనమాట. ఎందుకు బలంగా సాక్ష్యం ఇస్తాడంటే అతను ఖురాన్ హదీసు చదివి ఉన్నాడు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలు విని ఉన్నాడు, దజ్జాల్ రాక గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన బోధనలు అతను బాగా పసిగట్టి ఉన్నాడు, అందుకే అతను కనిపెట్టగలిగాడు. అతనిలాగే మనము కూడా దజ్జాల్ యొక్క కుతంత్రాలు కుట్రలు మనం పసిగట్టాలంటే అతనికి జ్ఞానం మన వద్ద కూడా ఉండాలి. అతను ఏ జ్ఞానంతో అయితే దజ్జాలని సాక్ష్యం ఇచ్చాడో అదే సాక్ష్యం మనం కూడా ఇవ్వాలంటే గనక ఖురాన్ హదీసు జ్ఞానం మన వద్ద ఉండాలి, దజ్జాలకు సంబంధించినటువంటి జ్ఞానం మన వద్ద ఉండాలి సోదరులారా. ఆ జ్ఞానం లేదంటే మునుపటి వ్యక్తి తల్లిదండ్రులు బ్రతికి రాగానే ఏ విధంగా మార్గభ్రష్టుడైపోయాడో అలాగే మనం వాడు ఆకాశాన్ని ఆదేశిస్తే వర్షం కురిసి అది చూసి మార్గభ్రష్టులైపోవచ్చు. అలాగే వాడు పంటలు పండిస్తాడు, అది చూసి మార్గభ్రష్టులైపోవచ్చు. అనేక మంత్రాలు విసురుతాడు, వాటిని చూసి మనము మార్గభ్రష్టులైపోవచ్చు. కావున ఖురాన్ హదీసు జ్ఞానం ఉంటే మార్గభ్రష్టులు.